వరద ప్రభావిత ప్రాంతాల్లో తాను పర్యటించకపోవడంపై వస్తున్న విమర్శలపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించారు నేను పర్యటించాలని అనుకున్నా నా వల్ల సహాయక చర్యలకు ఆటంకం కలుగుతుందేమోనని భావించి వెళ్ళలేదు నా పర్యటన సహాయపడేలా ఉండాలి తప్ప అదనపు భారం కాకూడదు నేను రాలేదని కొందరు నిందలు వేస్తున్నారు అంతే తప్ప ఇంకేముండదు విపత్తు సమయంలో నిందల కంటే ప్రజాసేవ చేయడమే ముఖ్యమని పవన్ వ్యాఖ్యానించారు అనుకున్నప్పుడు అందరూ ఏమన్నారంటే మీరు వస్తే ఇది మాకు ఈ రిలీఫ్ ఆపరేషన్స్కి ఇబ్బంది అయిపోద్ది మాకు దయచేసి మీరు ఈ రిలీఫ్ ఆపరేషన్ మీరు అడ్డంగా అడ్డం అయిపోతారని చెప్పేసి వారి సూచన మేరకు నేను ఆగిపోవాల్సి వచ్చింది ఇప్పుడు కూడా ఒకసారి వాళ్ళ నిర్ణయం తీసుకొని వాళ్ళు టేక్ ఎక్కాలి వెళ్తే అది సహాయపడాలి కానీ మళ్ళీ అది మళ్ళీ ఇంకొక కియాటిక్ మీకు తెలుసు అందుకని దాన్ని దాన్ని దృష్టిలో పెట్టుకొని కొంచెం ఆలోచిస్తా తటపాయిస్తాను అంత లేదు కొంచెం ఇబ్బంది లేదంటే ముందు మెయిన్ అధికారులు పాపం గత డెబ్బై రెండు గంటల నుంచి వాళ్ళు నలిగిపోతానని నిద్రాహారాలు లేకుండా సో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ నేను వెళ్ళి అది సహాయపడాలి కానీ మళ్ళీ అది అదనపు బరువు అయితే మళ్ళీ రెస్క్యూ ఆపరేషన్స్ ఇబ్బంది కలగకూడదు చెప్పి నేను దాని దృష్టిలో పెట్టుకొని నేను స్వయంగా నేను పర్యవేక్షిస్తాను చెప్పాలి నాలుగు రోజులుగా పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి రాలేదు ఎక్కడ వేడని చెప్పి విపక్షాలు ఆరోపణ చేస్తుంది బాధితులు పట్టించుకోలేదని చెప్పేసి ఆరోపిస్తున్నారు ఫిజికల్ గా మీకు కనిపించడం ఒక పద్ధతి అంటే వాళ్ళు ఏమనుకుంటారు నేను బోట్ వేసుకుని రెస్క్యూ చేయడం కుదరదు కదా ఆ బాధ్యతలు లేకుండా అది ఏంటంటే తట్టు అనాలు కాబట్టి అంటే తప్ప ఎంటైర్ మీరు చూస్తే మా పిఆర్ మెషినరీ మన పిఆర్ పంచాయతీరాజ్ మెషినరీ మొత్తం ఎంటైర్ వర్క్ చేస్తా ఉన్నాం మా సైడ్ నుంచి అది నేను అట్లా అనుకోవట్లేదు అంటే ఏమైపోతుంది ఇప్పుడు ధైర్యం చెప్పడానికి వెళ్ళి ఒక్కసారి అనుకోండి పరిస్థితులు ఎలా ఉంటాయంటే ఇప్పుడు నేను పిలిచడానికి దీనికి వెళ్ళి నేను వెళ్ళి సహాయ కార్యక్రమం అంటే నేను ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఉన్నాను అది మీరు అర్థం చేసుకోవాలి ఇప్పుడు నేను వెళ్ళి కూర్చుంటే వెళ్ళిపోదండి రెస్క్యూ ఆపరేషన్స్కి ఇబ్బంది కలగకూడదు అన్నది ఒకటే నన్ను ആ സൂചന ഒക്കെ നല്ല അത്മിച്ച് വരെയാണോ ബൈ